హాయ్ ఫ్రెండ్స్, చూసారా మల్బరీ పళ్ళు బోల్డ్ పళ్ళు వచ్చాయండి. ఒకటి దీనికి మనం ఇప్పుడు బలంకి ఏమైనా వేద్దామండి. ఇగో చూసారా ఎన్ని పళ్ళు వచ్చాయో, చాలా పళ్ళు. పిట్టలు తిన్నన్ని తిన్నాయండి, తక్కినవన్నీ ఉంచే మన కోసం. ఇంకా చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయో, బ్లాక్గా ఉన్నవన్నీ పళ్ళేనండి. ఇంకా చూసారా బోల్డ్ పళ్ళు ఉన్నాయి. చూసారా ఎంత బ్లాక్గా ఉన్నదో. ఇది గొప్ప స్వీట్గా ఉంటుందండి, తీయగా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది. ఇంకా కొన్ని పెట్టెలు తిన్నాయండి, చూసారా పెట్టెలు తిన్నవి. ఇగో ఇక్కడ పెట్టెలు తిన్నాయి. ఇంకోటి ఇవి పెట్టెలు తినేసేయండి. ఇంకోటి పెట్టెలు తిన్నాన్ని తినేసేయి. ఇగో ఇక్కడ కూడా తిన్నది పిట్ట, తినేసేయి. ఇగోటండి కంగాలు చేసేయి, తినేస్తాయి, కంగాలు చేస్తాయి అవి. ఇంకో ఎన్ని పళ్ళు తిన్నాయి చూసారా. ఇంక ఈ పండు ఈ పండు ఈ పళ్ళన్నీ తినేసాయి పెట్టలే. పోన్లేండి పాపం, మనకి తినడానికి ఉంచి. బోల్డ్ పళ్ళు ఉన్నాయండి ఈరోజు. హార్వెస్ట్ చేసుకుందాం, దాంతో సహా దీనికి ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారా చెట్టు నిండా ఈరోజు పళ్ళే ఉన్నాయండి. చాలా సరదా అనిపిస్తుంది నాకు. ఇంకోటి ఓ పట్టుకుంటే అలా వచ్చేస్తున్నాయి చేతికి. పళ్ళన్నీ తెంపుకుందాం. తెంపేసి మనం దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. తక్కిన పళ్ళు ఉన్నాయి కదా కాయలు, అవన్నీ బాగా ఇంకా పెద్ద పెద్ద కాయలు పళ్ళు అవుతాయండి. ఇవి చిన్న చిన్న చూసారా పెద్దవి అవుతాయి, ఇంతే అవుతాయి, ఇంకెంతే అవుతాయి పళ్ళు. ఇంత చిన్న ఉన్నాయి చూసారా. చూసారా పెద్ద పళ్ళు వచ్చాయండి. ఇంకా తెంపితే కలరు చేతికి చూసారా ఎలా అంటుకుంటుందో, రెడ్ కలరు, మంచి కలర్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పళ్ళన్నీ తెంపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. <laughs> చూసారా కలర్ కూడా అంటేస్తుంది. అన్నీ తెంపుకున్న తర్వాత మనం దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారా మొత్తం పళ్ళన్నీ ఏరిసానండి, బోల్డ్ పళ్ళు వచ్చాయి. చూసారా ఇవన్నీ కాయలని. ఈ కాయలన్నీ పెద్దవయ్యి బలంగా పెరగడానికి, పెద్ద పెద్ద పళ్ళు అవడానికి దీనికి ఇప్పుడు ఒకటి ఇచ్చుకుందాం. ఇక్కడ మధ్యన ఒకటి ఉండిపోయిందండి.
ఇంకా చెయ్యి అంతా రెడ్గా అయిపోయింది చూసారా, ఎన్ని పళ్ళు వచ్చాయో. ఇగోటి చూడండి మల్బరీస్. ఇంకా ఈ రెడ్ రెడ్గా ఉన్న ఉన్నాయండి, బాగా కొంచెం కలర్ మారినవి చూసారా. ఇగో కానీ ఉంచాను రే అన్నీ ఒకసారి ఎందుకు, రేపు తెంపుకుందాంలే అనేసి. రేపటికి మళ్ళీ పళ్ళు అయిపోతాయి. బోల్డ్ పళ్ళు చూసారా, పిచ్చుకలు తినేసేయి. ఇంకోటి చూపిస్తాను ఏమిద్దాము. ఎప్సమ్ సాల్ట్ వేసానండి. ఇంకోటి ఎప్సమ్ సాల్ట్ వేసుకుందాం. ఇది ఆర్గానిక్దేనండి. ఎప్సమ్ సాల్ట్ ఆన్లైన్లో తెప్పించాను. ఇంకో ఇది ఇప్పుడు చెట్టు మొదల్లో ఇచ్చుకుందామండి.
ఇంకో మొదల్లో కొంచెం చూసారా పెట్టెలు తినేసి పడిసేయి. ఇగో ఎంత బాగుందో. చెట్టు మొదల్లో కొంచెం ఇలాగ మనం లూజ్ చేసుకోవాలండి. లూజ్గానే ఉంది చూసారా, నేను ఎప్పటికప్పుడే ఇస్తుంటాను కదా, అందుకనే లూజ్గానే ఉంది. వారానికి ఒకసారి కంపల్సరీ రోజు తప్పించి రోజు లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తుంటానండి. వారానికి ఒకసారి ఇలాగా ఈ ఫెర్టిలైజర్ ఇస్తుంటాను. ఇదే కాదు ఏదైనా సరే. చూసారా ఇలా తీసుకున్నాం కదా, ఇందులో మనం ఇప్పుడు ఎప్సమ్ సాల్ట్ అండి ఇది ఇచ్చుకుందాం. ఎప్సమ్ సాల్ట్ ప్లస్ మనం ఆవు ఎరువు గత్తం కలిపామండి ఇందులో. ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద పళ్ళు అవుతాయండి, మళ్ళీ పళ్ళు అయినప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ ఉన్నాయి కదా కాయలు అవి. ఓహో కింద నుండిపోయండి చూసారా ఎంత పెద్ద పెద్ద పళ్ళు ఉన్నాయో, నేను చూడే చూడలేదు. తీసుకుందాం, చెయ్యి వాష్ చేసుకొని తీస్తాను. ఓకే ఫ్రెండ్స్ చూసారా, ఉండండి ఆ పళ్ళు తెంపుకుందాం. మనం చూడకపోతే మిస్ అయిపోదామండి. చాలా పెద్ద పళ్ళు ఉన్నాయి చూసారా. నేను ఈ గెత్తం మెడిసిన్ వేయడం చూసాను, లేకపోతే మనకు దొరకవు ఇవి. చాలా పెద్ద పెద్ద పళ్ళు ఇగో పట్టుకుంటే అలా చేతిలోనికి వస్తున్నాయండి, బాగా పండిపోయి చూసారా అలాగ వచ్చేసాయి చేతికి.
చూసారా ఎన్ని పళ్ళు వచ్చాయో. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.